హలో అండి అందరికీ, welcome back to Rudra Developers. నేను మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. ఇది ప్రాపర్టీ చూసుకోవచ్చు మనం. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ మొత్తం కూడా 150 గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. ఇది ప్లాట్ డైమెన్షన్ 32, అంటే ఇట్లా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అయితే డెప్త్ వచ్చేసి మీకు 45 ఉంటుంది. ఒకసారి మనం లోన్కి వెళ్దాం. ఇది పార్కింగ్ ఏరియా మొత్తం కూడా. ఇది బోరు చూసుకోవచ్చు మనము. ఇది మొత్తం కూడా నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది మొత్తం కూడా ఇప్పుడు మీకు పార్కింగ్ సైజ్ కూడా 15 x 22 ఉంటుంది. ఇక్కడ 3 ఫీట్ల లైన్ అనేది వదిలారు, చూసుకోవచ్చు మనం. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ అండి. ఒకసారి మనం లోపలికి వెళ్దాము. నార్త్ ఫేసింగ్లో 150 గజాల స్థలంలో చక్కటి నిర్మాణం అయితే చేపట్టారు వీళ్ళు. యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు. ఇది హాల్ ఏరియా. ఇక్కడ టీవీ యూనిట్ కూడా పెట్టుకునే అవకాశం ఉంది. ఇక్కడ సింక్ యూజ్ చేసుకోవచ్చండి. ఇది master bedroom with attached bathroom అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు మనం. దీన్ని కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఫాల్ సీలింగ్ ఎంత చక్కగా చేశారో చూసుకోవచ్చు. ఇది పూజ గది అండి. యాక్చువల్ ఇది కిచెన్. కిచెన్కి అవుట్ సైడ్ డోర్ కూడా ఉంది. కన్స్ట్రక్షన్ చాలా సూపర్గా చేశారు. కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. 150 గజాల స్థలంలో చక్కగా ఇల్లు నిర్మాణం అయితే నిర్మించారు. ఇది బోర్ సంపు కూడా మనకి 800 ఫీట్ల నుంచి వాటర్ స్టార్ట్ అయినాయి. 1000 ఫీట్ల వరకు అయితే వాటర్ అయితే వేయడం అయితే జరిగింది. ఇది లిఫ్ట్ ఉందండి, చూసుకోవచ్చు మనము. ఒకసారి పైకి వెళ్దాం, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఇది మొత్తం కూడా 2900 SFT అయితే రావడం జరిగింది. ఇంటి ముంగట 33 ఫీట్ల రోడ్ కూడా ఉన్నదండి. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ చూసుకోవచ్చు మనం. ఇది ప్రాపర్టీ వచ్చేసి మీకు ECIL నుంచి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. మెయిన్ డోర్ టేక్ తోటి ఎంత బాగా చేశారో చూసుకోవచ్చు మనం.
ఇక్కడ కూడా 2 ఫీట్ల లైన్ అయితే వదలడం అయితే జరిగింది. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. హాల్ ఏరియా అండి మొత్తం కూడా. మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇది మొత్తం కూడా. 32 into 45 plot dimension అయితే రావడం అయితే జరిగింది. ఇది మొత్తం 2900 SFT వచ్చిందండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చూసుకోవచ్చు మనం. దీని ధర 1,55,00,000 రూపాయలు చెప్తూ ఉన్నారు. నెగోషియబుల్ కూడా ఉంటుంది. G+1. ఇది పూజ గది, ఇది హాల్ ఎంట్రన్స్. ఇట్లా పూజ గది ఇచ్చారు, ఇటు కిచెన్ ఇచ్చారు. 100% వాస్తుతోటి చాలా చక్కటి నిర్మాణం అయితే చేపట్టారు. ఇక్కడ వాష్ ఏరియా ఉందండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా చక్కగా అయితే నిర్మాణం అయితే చేశారు. చుట్టూ చూసుకోవచ్చు, మొత్తం అపార్ట్మెంట్స్, చాలా లగ్జరీస్ హౌజెస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది ఇంటి ముంగట 33 ఫీట్ రోడ్ అండి. ఇది మీకు ఏరియా ECIL నుంచి 5 to 6 kilometres ఉంటుంది ఈ ప్రాపర్టీకి దగ్గరికి రావాలి అంటే. ఇది 1,55,00,000 రూపాయలు చెప్తూ ఉన్నారు. 150 గజాల స్థలంలో నార్త్ ఫేసింగ్ హిల్ అండి. Thanks for the watching. Please do subscribe అండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.